మిగ్జామ్ తుఫాను ఇప్పుడు ఆంధ్ర అంతటా విధ్వంసం రేపింది. దాని కారణంగా ఇప్పుడు ఆంధ్రాలోని చాలా జిల్లాలు విధ్వంసంగా సృష్టించింది. దీంతో గోదావరి జిల్లాలన్నీ పూర్తిగా చాలా వరకు నష్టపోయాయి. ఇలా రాష్ట్రంలోని వరి పండించే ప్రాంతాల్లో తుఫాన్ ఎఫెక్ట్ తోటి లక్షల ఎకరాల పంటను అన్నదాతలంతా కోల్పోయారు. అధికారిక లెక్కలోనే లక్షల హెక్టార్లో ఈ పంట నష్టం జరిగినట్టుగా తెలుస్తోంది. అటు తెలంగాణలో కూడా ఖరీఫ్లో పంట నష్టం భారీగా ఉందని మిల్లర్లు చెప్పుకొస్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో బియ్యం ధరలు భారీగా పెరగనున్నాయి. ఇక వరుసగా మూడేళ్లుగా దిగుబడులు చాలా తక్కువగా ఉండటంతో ఈ ఏడాది మిగ్జామ్ తుఫాన్ ఎఫెక్ట్ కి పంటలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయి. ఈ ప్రభావం గణనీయంగా ఉంటుందని అంచనా కూడా వేస్తున్నారు. ఇక మిగ్జామ్ తుఫాను సృష్టించిన ఈ విధ్వంసంతో తెలుగు రాష్ట్రాల్లో వరి సాగుపై తీవ్ర ప్రభావం ఉంది. అన్నదాతల కష్టాలు కూడా పెద్దగా వెలుగులోకి రాకపోయినా ఆ ప్రభావం ధరల మీద చూపిస్తుంది. ఈ ఏడాది పంటలు చేతికి వచ్చే సమయానికి కోస్తా జిల్లాలోని తుఫాను ముంచెత్తింది. సరిగ్గా పంటలు చేతికి వచ్చే టైంకే పండించిన ధాన్యమంతా కూడా దక్కించుకోలేకపోయారు. ఇక నవంబర్ చివరి నుంచి డిసెంబర్ మొదటి వారమంతా ఏపీతో పాటు తెలంగాణలో భారీగానే వర్షాలు కురిశాయి. మిగ్జామ్ ప్రభావానికి కోతలకు వచ్చినటువంటి పంటంతా పూర్తిగా నేలవాలిపోయింది. కొన్ని చోట్ల నీటిలో నానిపోయింది. మరికొన్ని రోజుల తరబడి నీటిలో నానిపోయి పంట ఏమాత్రం ధాన్యం కూడా ఏమాత్రం పనికి రాకుండా అయిపోయింది. సో ఈ ఏపీలో ఒక కృష్ణా డెల్టా పరిధిలోనే పదమూడు లక్షల ఎకరాల్లో వరి సాగు చేస్తారు. ఉమ్మడి కృష్ణా, ప్రకాశం, గుంటూరు, గోదావరి జిల్లాల్లో కృష్ణా డెల్టాల్లో ఇదంతా పరిస్థితి. ఇక మిగ్జామ్ తుఫాను ఎఫెక్ట్ తిరుపతి, నెల్లూరులో భారీగా వచ్చింది. తుఫాను తీరం దాటిన తర్వాత కూడాను గోదావరి జిల్లాలు చాలా నష్టపోయాయి. అయితే దీని ఎఫెక్ట్ తోటి లక్షల ఎకరాల పంట నష్టపోయింది. అన్నదాతలంతా అధికారిక లెక్కలోనే లక్షల హెక్టార్లలో పంట తీవ్రత చాలా ఉంది ఆ నష్టం అని చెప్పేసి వారంతా అంటున్నారు. ఇక తెలంగాణలో కూడా ఖరీఫ్లో పంట నష్టం భారీగా ఉందని మిల్లర్లు చెప్పుకొస్తున్నారు. దీంతో అనివార్యంగా బియ్యం ధరలు పెంచాల్సి వస్తుందని అంటున్నారు. మిల్లులో.